హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sravani Karanam kitchen. ఈరోజు మన ఛానల్లో video నిమ్మకాయ నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ నిమ్మకాయ పచ్చడి వేడివేడి అన్నంలో కానీ పెరుగన్నంతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది నిమ్మకాయ పచ్చడి తినడం వల్ల. ఈ నిమ్మకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపించేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నిమ్మకాయలు తీసుకోవాలి. నిమ్మకాయలు తొక్క పలచగా ఉండే నిమ్మకాయలు తీసుకోవాలి. అలా అయితే నిమ్మకాయల రసం ఎక్కువగా ఉంటుంది. అలా అని చెప్పి పండిన నిమ్మకాయలు కాకుండా కొంచెం పచ్చివి తీసుకోండి. మరీ పచ్చివి కాదు, అలానే బాగా పండినవి కాకుండా కొంచెం మీడియంగా ఉండే తీసుకొని శుభ్రంగా కడిగేసి తడేమి లేకుండా ఒక కాటన్ క్లాత్లో శుభ్రంగా తుడిచేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అస్సలు తడి ఉండకూడదండి. తడి అయితే శుభ్రంగా బాగా తుడిచేసి కాసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ముక్కలు కూడా మరీ పెద్దవి కాదు, అలానే చిన్నవి కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని ఇప్పుడు కట్ చేసిన ముక్కల్ని ఒక గ్లాస్ కానీ ఒక కప్పు కానీ తీసుకొని కొలిచి వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక గ్లాస్ తీసుకొని ఈ నిమ్మకాయ ముక్కలన్నీ కూడా కొలిచి వేసుకుంటున్నాను. ఇలా నిమ్మకాయ ముక్కలు కొలిచి వేసుకోవడం వల్ల కారం, సాల్ట్ ఇవన్నీ కూడా కరెక్ట్గా వేసుకోవడానికి బాగుంటుంది. ఇలా 4 గ్లాసులు నిమ్మకాయ ముక్కలకి హాఫ్ గ్లాసు కల్లుప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది ఒకసారి కాకుండా కొంచెం చూసుకొని వేసుకోండి, లేదంటే ఎక్కువైపోతుంది అనమాట. అందుకే ఇక్కడ నేను హాఫ్ గ్లాస్ వేసుకున్నాను. ఇలా ఉప్పు వేసిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఈ ఉప్పు పసుపు ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ముక్కలన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మరొక 5 లేదా 6 నిమ్మకాయలు తీసుకొని ఇలా కట్ చేసి నిమ్మరసం తీసుకోవాలి. ఇలా నిమ్మకాయ ముక్కల్లోంచి నిమ్మరసం అయితే ఇలా సపరేట్ చేసుకొని ఈ నిమ్మరసాన్ని మనం ఉప్పు కలిపిన నిమ్మకాయ ముక్కల్లో వేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేసుకోవడం వల్ల ఈ ఓట అనేది ఎక్కువగా వస్తుంది మనకి నిమ్మకాయ పచ్చడిలో. ఈ పచ్చడిలో మీకు ఓట ఎక్కువ వద్దనుకుంటే నిమ్మరసం స్కిప్ చేసేవచ్చు. ఒకవేళ కావాలి పచ్చడి గ్రేవీగా ఓట ఎక్కువగా ఉండాలనుకుంటే ఇలా నిమ్మరసం వేసుకోండి. ఇలా నిమ్మరసం వేసుకొని ఇప్పుడు మూత పెట్టి 2-3 డేస్ వరకు బాగా నాననివ్వాలి. ఇక నేను 2 డేస్ అయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూస్తానండి. ఇలా 2 డేస్ అయిన తర్వాత చూస్తే నిమ్మకాయ ముక్కలు అనేది కొంచెం మెత్తబడి నిమ్మరసం అంతా కొంచెం సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఈ నిమ్మకాయ ముక్కల్ని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకొక రోజు బాగా నాననివ్వాలి. ఇప్పుడు 3 రోజులు అయిన తర్వాత ఈ నిమ్మకాయ ముక్కల్ని మళ్ళీ ఓపెన్ చేసి చూశాను. 3 రోజులకి ఈ నిమ్మరసం అంతా సపరేట్ అయిపోయి నిమ్మకాయ ముక్కలు అనేది బాగా మెత్తబడ్డాయి. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఈ నిమ్మకాయ ముక్కలు ఇలా బాగా ఊరాలన్నమాట. ఇలా ఓటంతా సపరేట్ అయిపోయి నిమ్మకాయ ముక్క అనేది మెత్తగా అవ్వాలి. ఇప్పుడు ఇలా ఊరిన తర్వాత ఈ నిమ్మకాయ ముక్కల్ని మనం శుభ్రంగా నిమ్మరసం ఏమీ లేకుండా పిండేయాలి.
ఇక్కడ video లో చూపించిన విధంగా ఇలా శుభ్రంగా నిమ్మకాయ ముక్కల్లో ఉన్న రసం అంతా పిండేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం నిమ్మకాయ ముక్కలన్నీ కూడా నిమ్మరసం పిండేసి ఒక ప్లేట్లోకి వేసుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇక్కడ మీరు నిమ్మకాయ ముక్కలు ఉప్పేసి ఊరబెట్టేటప్పుడు ఇక్కడ బాక్స్ అనేది స్టీల్ వాడకూడదండి. ఇక్కడ నేను video లో తీసుకున్నట్టు ప్లాస్టిక్ బాక్స్ కానీ లేదంటే గాజు సీసాలు ఉంటాయి కదా, వాటిల్లో అయినా నానబెట్టుకోవాలి. స్టీల్ కానీ వాడారంటే మనం ఉప్పు వేస్తాం కదా, ఈ ఉప్పుకి ఇంకా నిమ్మరసం పులుపుకి స్టీల్ డబ్బాలు కానీ స్టీల్ గిన్నెలు కానీ పాడైపోతాయి. అందుకే ప్లాస్టిక్ బాక్స్ కానీ లేదంటే గాజు సీసాలు కానీ ఉంటే వాటిలో ఊరబెట్టుకోవాలి. ఇక్కడ చేశారు కదా, నిమ్మకాయ ముక్కలన్నీ కూడా ఓటంతా పిండేసి ఒక ప్లేట్లోకి వేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటిలోని నిమ్మకాయ పిక్కలు కనిపిస్తుంది కదా, ఈ పిక్కలు మీకు ఇష్టం లేదనుకుంటే ఇలాగా తీసేసుకోవచ్చు, కానీ కొంచెం టైం ఎక్కువగా పడుతుంది. లేదంటే ఇలా ఉంచుకున్నా పర్లేదు. ఇక్కడ చూసారు కదా, నిమ్మకాయ ముక్కలన్నీ కూడా ఇలాగా ఓటంతా పిండేసి ఈ తొక్కల్ని ఇలా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మకాయ తొక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలన్నీ కూడా ఇలాగా ఒక పెద్ద పళ్ళెంలో కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ సంచులు ఉంటాయి కదా, వాటిల్లో కానీ వేసుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇక నేనైతే స్టీల్ది పళ్ళెంలో వేసుకున్నాను. ఒక స్టీల్ పళ్ళెంలోని ఒక ప్లాస్టిక్ ప్లేట్లో వేసుకొని ఇలా ఎండలో ఎండబెట్టుకున్నాను. అలాగే ఈ మనం నిమ్మకాయ ముక్కల నుంచి తీసిన ఓటు ఉంటుంది కదా, నిమ్మరసాన్ని కూడా ఎండలో పెట్టుకోవాలి. ఇలాగ 2 డేస్ అయితే ఎండలో పెట్టుకోవాలండి. ఓట అయితే ఒక రోజు పెట్టుకోవాలి. ఈ నిమ్మరసం ఓటుని ఒక రోజు ఎండలో పెట్టుకొని ఈ ముక్కలు అయితే 2 రోజులు బాగా ఎండనివ్వాలి. ఇక్కడ video లో చూసారు కదా, 2 డేస్ అయిన తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలు అయితే చూపిస్తున్నాను. ఇలా 2 రోజులకి ఇలా ఈ నిమ్మకాయ ముక్కలు ఇలా కొంచెం సాఫ్ట్గా ఎండాయి అనమాట. ఈ ఓట కూడా ఒక రోజు ఎండలో పెట్టుకున్నాను, రెండో రోజు అయితే ఎండలో పెట్టలేదు. రెండో రోజు ఎండలో పెట్టంటే ఓట దగ్గరికి అయిపోతుంది, మళ్ళీ నిమ్మకాయ ముక్కలకి ఓట అనేది సరిపోతుంది అనమాట. ఒకరోజు ఎండలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మకాయ ఊటలోకి ఎండబెట్టిన నిమ్మకాయ ముక్కలు వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపి మూత పెట్టి 5 అవర్స్ బాగా నాననివ్వాలి. అంటే మనం పచ్చడి ఎప్పుడు కలుపుకుంటామో చూసి దాన్ని బట్టి 5 అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే మనకి నిమ్మకాయ ముక్కలు అనేది త్వరగా నానుతాయి. ఇక్కడ 5 అవర్స్ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. 5 అవర్స్కి ఇక్కడ నిమ్మకాయ ముక్కలు అనేది బాగా నానిపోయినాయి. ఇక్కడ చూసారు, ఇలా నానిన తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ పచ్చడిలోకి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి.
మరీ ఎక్కువగా ఫ్రై చేయనవసరం లేదు, కొంచెం దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మెత్తగా పొడిలా చేసి పక్కన పెట్టుకోవాలి. సేమ్ మళ్ళీ ఇదే ప్యాన్లో మనం ఏ గ్లాస్తో నిమ్మకాయ ముక్కలు కొలుచుకున్నామో సేమ్ అదే గ్లాస్తో ఒక గ్లాస్ ఆయిల్ స్టవ్ మీద ప్యాన్లో వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 7 లేదా 8 వెల్లుల్లి రెబ్బలు, మళ్ళీ పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, ఇలా ఇవన్నీ వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా కాకుండా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. మనం ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ ఆయిల్ ఉన్న హీట్కి ఇవి ఫ్రై అయిపోతాయి అన్నమాట. వెల్లుల్లి మరీ ఎక్కువగా ఫ్రై చేయనవసరం లేదు. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని మనం ఏ గ్లాస్తో నిమ్మకాయ ముక్కలు కొలుచుకున్నామో సేమ్ అదే గ్లాస్తో ఒక గ్లాసు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసి ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగేంత వరకు మరిగించుకోవాలి. ఈ బెల్లం పాకమేమీ అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగించుకొని 1 to 2 minutes వరకు మరిగిస్తే సరిపోతుంది అనమాట. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఈ బెల్లం పాకాన్ని కూడా మొత్తం పూర్తిగా చల్లారనివ్వాలి, అస్సలు వేడైతే ఉండకూడదు. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన నిమ్మకాయ ముక్కల్లోకి ఆవాలు మెంతులు పొడి చేసుకొని వేసుకోవాలి. వేయించి పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి వేసుకొని ఇప్పుడు మనం ఏ గ్లాస్తో నిమ్మకాయ ముక్కలు తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ కారం వేసుకోవాలి. ఇక నేను పచ్చికారం, ఇంట్లో రెగ్యులర్గా వాడే కారం రెండు కలిపి తీసుకున్నానండి. ఒక హాఫ్ గ్లాసు, ఇది పావు అది పావు. మీకు కావాలని పూర్తిగా పచ్చికారం అయినా వేసుకోవచ్చు. ఈ కారం వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ముందుగా మరిగించి పక్కన పెట్టిన బెల్లం నీళ్ళు కూడా వేసుకోవాలి. ఈ బెల్లం నీళ్ళు వేసేటప్పుడు అస్సలు వేడైతే ఉండకూడదండి, పూర్తిగా చల్లారిన తర్వాతే వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే ఈ పచ్చడి అనేది కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది, అలాగే పాడైనట్టు కూడా అనిపిస్తుంది అనమాట. వేడిగా వేసుకోకుండా పూర్తిగా చల్లారిన తర్వాత బెల్లం నీళ్ళు, మనం ముందుగా మరిగించుకున్న ఆయిల్ కూడా పూర్తిగా చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి పచ్చడి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పచ్చడిని మళ్ళీ మూత పెట్టి 1 to 2 days వరకు కొంచెం నాననివ్వాలి. 2 డేస్ అయిన తర్వాత తీసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలా కలిపి ఏదైనా గాజు సీసాలో కానీ లేదంటే పచ్చడి జాడీలో కానీ స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. nimakaya Pachadi అయితే పులుపులుగా, తీతీగా, కారం కారంగా చాలా బాగుంటుంది.
ఇంకా ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో కానీ లేదంటే పెరుగన్నంలో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి nimakaya Pachadi తినడం వల్ల. ఈ నిమ్మకాయలో విటమిన్ సి ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకసారి మీరు తప్పకుండా ఈ ప్రాసెస్లో నిమ్మకాయ నిల్వ పచ్చడి ట్రై చేయండి. మీకు టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన video కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.